అండి అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? మీ అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నానండి. Welcome back to our channel me sreyobilasi K Y P. నేను దేవినండి. ఈరోజు మన వీడియో చూస్తున్న వారందరికీ కూడా నేను ఈరోజు చూపిస్తున్న వీడియో చాలా చాలా బాగా పనికొస్తుందని చెప్పవచ్చండి. ఈ వీడియో మనం ఈ శ్రావణ మాసంలోనే కాదు, ప్రతి ఎప్పుడు కూడా ప్రతి నెలలోనూ కూడా చేయవచ్చు. మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకోవచ్చండి. ఇది నేను ఒక పెద్ద ఆవిడ దగ్గర తెలుసుకునే విషయం. అలాగే దీనికోసం పూర్తిగా విశ్లేషణ కొద్దిగా చే చేసిన ఈ వీడియో అయితే మీ ముందుకైతే తీసుకొస్తానండి. అలాంటి ఈ వీడియోలను మీరు చూడడం వల్ల మీకు ఉపయోగం ఉంటుంది, కానీ దీనివల్ల నష్టం అయితే ఉండదు. అయితే ఇలాంటి పనులు చేయడం వల్ల మనకి లాభం ఒకవేళ లేకపోయినా నష్టం అయితే ఏమాత్రం జరగదండి. ఎందుకంటే దేవతలకు సంబంధించి చేసే విషయాలు ఏది కూడా మనకి నష్టం అయితే జరగదు. కాబట్టి దీనివల్ల మనకి ప్రాబ్లం అయితే లేదు. మనకు నచ్చితే ఈ వీడియోని చూడవచ్చు. దీంట్లో ఉన్న విశ్లేషణలన్నీ కూడా మనం తెలుసుకొని మనం పాటించవచ్చు. ఈ విషయాన్ని తెలుసుకోవాలనుకుంటే వీడియో లాస్ట్ వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. ఈరోజు మనం తెలుసుకోబోయే వీడియో ఏంటంటే తమలపాకులతో ఇంటికి తోరణం కట్టడం అండి. ఆ తోరణం కట్టడం వల్ల మనకున్న అప్పుల బాధలన్నీ కూడా తీరడానికి ఎన్నో అవకాశాలు అనేది మనకి చేరుతాయట. మన ఇంటిలో ఉన్న నరదిష్టి నరదోషాలన్నీ కూడా తొలగిపోతాయట. ఈ తోరణం ఎక్కడైతే కడతారో అక్కడ దేవతలు ఆకర్షింపబడతారట. సకల దేవతలు నిలయమైన తమలపాకుతోటి తోరణం కట్టడం వల్ల దైవ ఆకర్షణ అనేది జరుగుతుందట. ఆ ఇంట్లో దుష్ట ప్రభావం అనేది జరగదట. మనం తరచూ కట్టినట్లయితే ఇంట్లో మంచి శుభదాయకంగా ఇల్లు ఉంటుందని, ఆ ఇంట్లో ఎప్పుడు కూడా శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంటుందని మనం పెద్దలు చెప్పిన మాట. దైవ ఆకర్షణ కలిగించడమే కాదండి, మనకి ఆరోగ్యాన్ని కలగజేసే ప్రయోజనాలు ఎన్నో కలిగి ఉంటుంది. ఇది మనం సేవించడం వల్ల మన ఇంట్లో ఉన్న అనారోగ్యాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఇది ఎక్కడైతే మనం ఉంచుతామో అక్కడ ఉన్న గాలంతా కూడా స్వచ్ఛంగా మారుతుంది. కాబట్టి మన ఇంటి ద్వారానికి కట్టడం వల్ల మన ఇంట్లోకి ఏ దుష్టగాలి కూడా ప్రవేశించకుండా అక్కడ ఉన్న గాలంతా స్వచ్ఛంగా మారడానికి కూడా ఎంతో అవకాశాన్ని చేకూరుస్తుంది. కాబట్టి తప్పనిసరిగా తమలపాకుల తోరణం అనేది మన గడపకు అనేది తప్పనిసరిగా మనం కట్టుకోవాలండి. ఇది మంగళవారం పూట సూర్యోదయం పూర్వమే ఐదు నుంచి ఆరు గంటల మధ్యలోని ఈ తోరణం అయితే మనం కట్టుకోవాలండి. అయితే దీనికి కావాల్సినవి ఏంటంటే, ఇది ఎప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలి, ఎన్ని తమలపాకులు మనం తోరణం కట్టాలి అనే విషయాన్ని అయితే పూర్తిగా తెలుసుకుందాం. అయితే మనం మంగళవారం సూర్యోదయం పూర్వం మనం ఈ తమలపాకుల మాలని మనం ద్వారానికి అయితే కట్టాలి. కాబట్టి మనం సోమవారమే దీనికి కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసి అయితే ఉంచుకోవాలండి. మొదటగా మనకి తమలపాకు మాలకి ఇరవై ఒక్క తమలపాకులు అయితే కావాలి. అలాగే దీన్ని కట్టడానికి ఒక దారం, ఒక రక్షని మనం తెచ్చుకున్నట్లయితే ఇంకా మంచిది. రక్ష దారం లేకపోతే తెల్ల దారాన్ని తీసుకొని దానికి పసుపు రాసి ఈ దారం అయితే కట్టొచ్చు. అలాగే చందనం కానీ సింధూరం కానీ ఏదైనా మనం తీసుకోవచ్చండి. అయితే నేను మొదటగా ఇరవై ఒక్క తమలపాకులు తీసుకున్నాను. ఏదైనా కన్నాలు గట్రా ఉన్న చిరిగిపోయిన అవన్నీ కూడా తీసి పక్కన పెట్టి మంచి తమలపాకులు అయితే తీసుకోండి. అయితే తమలపాకులు మనం తీసుకునేటప్పుడు కడిగి వాటిని శుభ్రం చేయకూడదండి. ఎందుకంటే మనం ఆల్రెడీ కొనేటప్పుడు అమ్మిన వాళ్ళు తప్పనిసరిగా కడుగుతారు, అక్కడ అది ఏ దోషం లేదు. కానీ మన దగ్గరకు వచ్చిన తర్వాత దాన్ని కడగడం కానీ అది కడిగి పూజలో వాడడం కానీ అస్సలు చేయకూడదట. అది ఎంతో దోషమని పెద్దలు చెప్పిన మాట. మంచి వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రంతో శుభ్రంగా తుడుచుకోవాలండి. తుడిచిన తర్వాత దానికి ఉన్న తుడుములన్నీ కూడా తీసిన తర్వాత చందనం కానీ సింధూరంతో కానీ ఇలా స్వస్తిక్ అన్నది వేసుకోవాలి. అయితే తమలపాకు అంటే సకల దేవతల నిలయము అంటారు. సకల దేవతలందరూ కూడా తమలపాకులోనే నివసిస్తారని చెప్తుంటారు. కాబట్టి తమలపాకులకు ఉన్న మూడు భాగాల దగ్గర మనం తప్పనిసరిగా కుంకుమ బొట్టు అన్నది అలంకరించాలి. ఇలా అలంకరించిన తమలపాకులన్నీ కూడా ఒక రక్షతో తయారు చేసుకున్న దారాన్ని తీసుకొని ఆ దారానికి ఇలా మన ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే తమలపాకు మాలను అయితే తయారు చేసుకోవాలండి. రక్ష ఉన్నట్లయితే చాలా మంచిది. ఒకవేళ రక్ష లేకపోయి ఉంటే తెల్లదారం కూడా వాడచ్చు. ఇలా పూర్తిగా మాల అయితే తయారైపోయింది. ఈ మాలను మనం ముందు రోజే తయారు చేసుకుంటున్నాం కాబట్టి మనం ముందు రోజు సాయంత్రం దీపారాధన చేసేటప్పుడు మనం కొద్దిగా స్వచ్ఛంగానే ఉంటాం కాబట్టి ఆ సమయంలో తయారు చేసుకొని మనం ఏదైనా ఒక బాక్స్లో దీన్ని పెట్టి స్టోరేజ్ చేసుకున్నట్లయితే తెల్లవారికి ఫ్రెష్గా అయితే ఉంటాయండి. అయితే మనం తెల్లవారి నిద్ర లేచిన తర్వాత ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని వాకిట్లో ముగ్గు పెట్టుకొని గడపకి దీపారాధన చేసిన తర్వాత ఇంట్లో నిత్య దీపారాధన అంతా కూడా పూర్తి అయిపోయిన తర్వాత ఈ గడపకి ఈ తోరణం అయితే కట్టాలండి. అయితే ఈ ఇంటి దగ్గర తోరణం కట్టే ఈ తోరణం నిత్య దీపారాధన చేసినప్పుడు ఆ దీపారాధనలో కొంతసేపు అమ్మవారి ముందు ఉంచిన తర్వాత అమ్మ ఒక దృష్టి పడిన తర్వాత అప్పుడు మనం ద్వారానికి అలంకరించినట్లయితే ఎంతో మంచిదండి. ఎందుకంటే మంగళవారం స్వరూపమైన ఆ లలితాంబకి ఎంతో విశిష్టమైన రోజు. శక్తి స్వరూపమైన ఆ శ్రీమాత ఒక శక్తి ఒక దయ మనందరి మీద ఉండడానికి ఈ విధంగా అయితే చేయాలి. గడపకి ఈ తోరణం కట్టే ముందు మనం మామిడాకులతో తోరణం కట్టుకుని ఉంచాలండి. ఇది చాలా మంచిది. ఎందుకంటే ఇంటికి పచ్చదనం కలగజేసేది మామిడాకులు అంటారు కాబట్టి ఆ మామిడాకులను తప్పనిసరిగా అలంకరించాలి. ఆ తర్వాత ఈ తమలపాకుల తోరణాన్ని కూడా మనం అలంకరించుకోవాలి. అలాగే ధూపం చూపించాలి. అలాగే చివరిలో తప్పనిసరిగా మనము ఆ రోజున ఈ తోరణం అంతా కట్టి పూర్తయిన తర్వాత దీపం ధూపం అంతా అయిన తర్వాత ఇంటికి సింహద్వారం దగ్గర ఎరుపు నీళ్ళతోటి కర్పూరం హారతి అనేది దిష్టి తీయాలండి. ఇది చాలా చాలా మంచి పరిహారము. ఎంతో బాగా పనికొస్తుందండి. ఇది ఎంతో బాగా పనిచేస్తుంది. ఎందుకంటే మన ఇంట్లో ఏ దుష్ట ప్రభావం ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోయి ఆ దైవ ఆకర్షణ అనేది జరుగుతుందట. అమ్మవారికి ఎంతో ఇష్టమైన హారతి ఈ ఎర్ర నీళ్ళతో హారతి. కాబట్టి ఈ విధంగా అయితే ఇవ్వండి. ఆ ఇంటికి ఉన్న ఏ నరదిష్టి నరఘోష ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. మనం ఇరవై ఒక్క వారాల పాటు చేసినట్లయితే ఎంతో మంచిదండి. ఇరవై ఒక్క మంగళవారాల పాటు ఇలా చేసినట్లయితే దీని యొక్క ఫలితం అయితే మనం తప్పనిసరిగా చూడగలుగుతామంట. ఏదో ఒక రకంగా మనకు రాబడి అనేది పెరగడం కానీ మనకు అప్పులు తీరే అవకాశం కలగడం కానీ జరుగుతుంది. అలాగే మనకి ఏదైనా ఉన్నా కూడా ఆ ప్రాబ్లమ్స్ అన్నింటి నుంచి కూడా బయటపడడానికి ఎంతో అవకాశం అయితే కలగజేస్తుందటండి. ఇది నమ్మకంతో చేయండి. అమ్మవారి మీద పూర్ణమైన నమ్మకంతో చేసినట్లయితే ఖచ్చితంగా మనకున్న ఉన్న కష్టాల నుంచి అయితే ఖచ్చితంగా మనం బయటపడవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేయండి. అంతవరకు ధన్యవాదాలు. Thank you for watching.